స్పర్శ దర్శనం సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా సమాచారం కావాలన్నా భక్తులు ఎవరైనా మెసేజ్ రూపంలో నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఓం నమః శివాయ. యాక్చువల్గా అయితే ఈ శివరాత్రి ఫెస్టివల్ కారణంగా నేను కొంచెం ఈ మధ్యలో సరిగా వీడియో చేయలేకపోతున్నాను. అందువల్ల లైవ్కి వచ్చాను. లైవ్లో వచ్చేసి ఎవరికైనా డౌట్స్ ఉంటే వారి యొక్క డౌట్స్ క్లియర్ చేద్దామని ఒక కారణంతో లైవ్లోకి రావడం జరిగింది. ఎందుకంటే చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి మహాశివరాత్రి గురించి. స్పర్శ దర్శనం ఎప్పుడు ఇస్తారు, స్పర్శ దర్శనం ఎవరికెవరికి ఇస్తారు, అలా అనేది చాలామంది డౌట్స్ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క లైవ్లో రావడం జరిగింది. భక్తులకు ఎవరైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. రీసెంట్గానే మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి seven thousand eight hundred subscriber reach అయ్యారు. మన నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ప్రస్తుతం అయితే ఈరోజు అంటే ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు శ్రీశైలంలో స్వామివారి స్పర్శ దర్శనం ఇస్తున్నారు. కాకపోతే అది కేవలం ఇరుముడి స్వాములకు మాత్రమే. మిగతా భక్తులందరికీ కూడా కేవలం నార్మల్ దర్శనం మాత్రమే ఇస్తారు. ప్రస్తుతం <clears throat> అంటే మార్నింగ్ నుంచి దర్శనం స్టార్ట్ అవుతాయి,
యా కావాలో చెప్పు తొందర. యాది ఇదే గన్న.
సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరి టూ అవర్స్కి స్లాట్ ఉంటుందన్నమాట.
ఎంత అనుకునేది గన్ను స్వామి? ఎంత గన్ను ఇది?
సిక్స్ హండ్రెడ్ స్వామి.
ఆరు వందలు అంట.
ఇలా ప్రతి టూ అవర్స్కి ఒకసారి స్లాట్ నిర్ణయించి ఇరుముడి స్వాములకు మాత్రమే స్వామివారి స్పర్శ దర్శనం ఇస్తారు.
తక్కువ రేట్లు తీసుకుంటా మొత్తం గాజులు స్వామి.
దాంతోపాటుగా ఆల్రెడీ వెంకటాపురం నుంచి శ్రీశైలానికి పాదయాత్ర కూడా స్టార్ట్ అయింది. వచ్చేసి ఈ ఒక ఒక చిన్న సలహా ఏంటంటే, వచ్చేటప్పుడు ఖచ్చితంగా రెండు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు వాటర్ అయితే తీసుకోనండి. ఎందుకంటే మొత్తం డీప్ ఒక యాభై కిలోమీటర్ల పైనే ఉంటుంది, మొత్తం డీప్ ఫారెస్ట్ కాబట్టి మార్గ మధ్యలో కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే టూ టు ఫైవ్ లీటర్స్ అంటే ఈజీగా క్యారీ చేయొచ్చు. మధ్యలో ఏమైనా మెడిసిన్స్ కావాలంటే ఆల్రెడీ కొంతమంది సమితి వాళ్ళు అంటే సేవ బృందం వాళ్ళు ఫ్రీ సర్వీస్ కూడా అక్కడ స్టార్ట్ చేశారు. అంటే ఏమైనా మెడిసిన్స్ కావాలన్నా కూడా ఇస్తున్నారు. మధ్య మధ్యలో అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉంటే కొంచెం బాగుంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చేటప్పుడు సింగిల్గా ఎవరు కూడా రావద్దండి, గుంపులు గుంపులుగా మాత్రం రండి. ఎందుకంటే మొత్తం డీప్ ఫారెస్ట్ కాబట్టి క్రూర మృగాలు అంటే ఎలుగుబంటు, చిరుతపులులు, ఎలుగుబంటి అలాగే చిరుతపులులు తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గుంపులు గుంపులుగా మాత్రం రండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, మీకు మీ కామెంట్ నేను లైవ్లోనే మీకు రిప్లై ఇస్తాను.
అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా seven thousand eight hundred plus సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యారు. అలాగే మనకు అమౌంట్ కూడా ఎర్న్ అవుతుంది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క అవకాశం నాకు వచ్చిందంటే అది కేవలం మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ ద్వారా మాత్రమే.
నిన్న అడిగితే ఏమన్నావు? నిన్న ఏమన్నావు? ఎవరికి వందలు ఇచ్చి మళ్ళీ ఐదు వందలు పదులు కావాలంటే
అదే అదే వంద నోట్లే. ఇక్కడ గంట బాబు వస్తా.
ఈ యొక్క అవకాశాన్ని అంటే ఈ ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఏవైతే ఇరుముడి స్వాములకి స్వామివారి స్పర్శ దర్శనం ఫ్రీగా ఇస్తున్నారో ఈ యొక్క అవకాశాన్ని ఇరుముడి స్వాములందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను.
నువ్వు నాకు తోడుకున్నావు అంతే.
Okay, no problem. Okay, doubts ఉంటే మీరు కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరికి డౌట్స్ లేకపోతే నో ప్రాబ్లం.